Hi friends, welcome to our channel. Friends, మనకు ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ సెలక్షన్ బోర్డుకి సంబంధించి చాలా రకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చాలా బెస్ట్ నోటిఫికేషన్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి చాలా రకాల ఉద్యోగాలు అనేది భర్తీ చేయడం జరుగుతుందన్నమాట. ఏ ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారనే విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ లోవర్ డివిజన్ క్లర్క్, అలాగే జూనియర్ అసిస్టెంట్, అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2, అలాగే junior stenographer Hindi and English, అలాగే lower division clerk cum typist అనమాట, అలాగే జూనియర్ స్టెనోగ్రాఫర్, అలాగే స్టెనోగ్రాఫర్ అండ్ అసిస్టెంట్ గ్రేడ్ 1కి సంబంధించి ఇలాంటి చాలా రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే ఈ యొక్క పోస్టులు కనుక చూసుకున్నట్లయితే టోటల్గా మనకు 2354 పోస్టులు అనేది కేటాయించడం జరిగిందనమాట ఈ యొక్క నోటిఫికేషన్కి. అలాగే ఇక్కడ పోస్టుల వారీగా వేకెన్సీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే you're, OBC, SC, ST, EWS అన్ని క్యాస్ట్ల వాళ్ళకు కూడా వేకెన్సీస్ అనేది కేటాయించడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ PWD and ex service men, అలాగే స్పోర్ట్స్ పర్సన్స్ వాళ్ళకు కూడా ఈ యొక్క పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ గ్రేడ్ 4 జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఇక్కడ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే టోటల్గా 1672 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే స్టెనోగ్రాఫర్కి కనుక చూసుకున్నట్లయితే 143 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే lower division clerk cum typist English and హిందీకి సంబంధించి 256 పోస్టులు ఉన్నాయన్నమాట. అలాగే జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి 20 పోస్టులు కేటాయించడం జరిగింది. అలాగే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 40 పోస్టులు అయితే కేటాయించారు. అలాగే ఇక్కడ స్టెనోగ్రాఫర్కి సంబంధించి 14 పోస్టులు అనేది కేటాయించారు. అలాగే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 30 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. తర్వాత జూనియర్ స్టెనోగ్రాఫర్ ఇంగ్లీష్కి సంబంధించి 2 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 28 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2కి సంబంధించి 5 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి 28 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఢిల్లీ అగ్రికల్చర్ మార్కెటింగ్ బోర్డుకి సంబంధించి ఈ యొక్క పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 10 పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ హిందీకి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. తర్వాత అసిస్టెంట్ గ్రేడ్ 1కి సంబంధించి 104 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. టోటల్గా మనకు 2354 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క పోస్టులకు జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. అలాగే దాంతోపాటు ప్రతి పోస్టుకు కూడా టైపింగ్ అనేది వచ్చి ఉండాలన్నమాట. టైపింగ్ ఇంగ్లీష్ లేదా హిందీలో కనుక టైప్ చేసినట్లయితే మీరు ఈ యొక్క పోస్టులకు అనేది అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంగ్లీష్ వర్డ్స్ అయితే 35 వర్డ్స్ పర్ మినిట్ అనేది ఉండాలి. తర్వాత హిందీ వర్డ్స్ అయితే కనుక 30 మినిట్స్ పర్ అవర్ అనేది మీ యొక్క హ్యాండ్ స్పీడ్ అనేది ఉండాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది జస్ట్ షార్ట్ నోటీస్ అనేది క్లియర్గా ఇక్కడ రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇంకా ఫుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి. అలాగే అప్లికేషన్ డేట్ కనుక చూసుకున్నట్లయితే 9th జనవరి 2024కి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 7 ఫిబ్రవరి 2024కి అయితే అప్లికేషన్ డేట్ అనేది ఎండ్ అవుతుంది అనమాట. ఈ యొక్క ఫుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే 9th జనవరి 2024కి అయితే వస్తుంది. తర్వాత మనం ఫుల్ డీటెయిల్స్ అయితే క్లారిటీగా ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి తెలుసుకుందాం. ఇక్కడ జస్ట్ షార్ట్ నోటీస్ అనేది మాత్రమే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ యొక్క డీటెయిల్స్ మాత్రమే, షార్ట్ డీటెయిల్స్ మాత్రమే ఇక్కడ ఇవ్వబడింది. టోటల్గా డీటెయిల్స్ కూడా మనకు 9th జనవరి 2024కి అయితే టోటల్ ఫుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. అప్పుడు మనం కొత్తగా వీడియో చేసి ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. Thank you friends. ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి సపోర్ట్ని తెలపండి. అలాగే కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేషన్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయన్నమాట. Thank you friends, thank you for watching.